తులసి బయట నుండి కూరగాయలు తీసుకొని ఇంటికి రాగానే అప్పుడు ఖుషి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ అత్తయ్య వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అందరూ కూడా పూజ చేసి హారతి తీసుకున్నారు. రాత్రి నువ్వు నీ మెడలో ఒక చైన్ చూపించావు కదా, అటువంటి చైన్కి అందరూ కూడా పూజ చేసి హారతి ఇచ్చారు. నువ్వు కూడా ఇవ్వమ్మా, అప్పుడు నీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ఖుషి తులసితో అంటూ ఉంటుంది. దాంతో తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ తులసి, నీ మెడలో తాళు ఉండడం ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే, అదే అమ్మా నేను కూడా ఆశ్చర్యంగా అడుగుతున్నాను, నా మెడలో తాళెందుకు ఉంటుందని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నీ మెడలో ఉండకపోతే ఖుషి ఎందుకు చెప్తుంది, నీ మెడలో తాళి కాకపోతే ఇంకేముంది అని చెప్పి కీర్తి ప్రశ్నిస్తూ ఉంటుంది. బేబీ, తులసినిలా డైరెక్ట్గా అడిగితే చెప్పదు, కానీ నువ్వే వెళ్ళి తులసి మెడలో ఏముందో చూడు అని అంటూ ఉంటే కీర్తి వెళ్ళి తులసి మెడలో ఉన్న చైన్ని బయటకు తీయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, అమ్మ దుర్గమ్మ ఏంటమ్మా నాకు ఈ పరీక్ష అని చెప్పి మనసులో అనుకొని, ఒక్క నిమిషం వదిన, ఎవరు కూడా నా మెడలో ఉన్నదాన్ని చూడటానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు, నా మెడలో ఏముందో నేనే చూపిస్తాను అని చెప్పి తులసి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తూ ఉంటుంది. ఇక తన మెడలో పసుపు తాడుని తులసి బయటకు తీస్తూ ఉండడంతో తులసి వాళ్ళ బామ్మ లక్ష్మి, కీర్తి వీళ్ళందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తీరా తులసి ఆ పసుపు తాడుని బయటకు తీసేసరికి ఆ పసుపు తాడుకి అమ్మవారి లాకెట్ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ, ఇదేంటి అమ్మవారి లాకెటా అని చెప్పి అంటూ ఉంటే, అవును వదిన, ఆ రోజు పీటల మీద పెళ్ళి ఆగిపోయింది కదా, అందుకే అమ్మవారి లాకెట్ మెడలో వేసుకుంటే మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు. అందుకే ఆ రోజే అమ్మవారి లాకెట్ని మెడలో వేసుకున్నాను. ఈ లాకెట్ని చూస్తే ఖుషి మీరు వేసుకున్న తాళనుకుంది అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో కాసేపు మా అందరినీ భయపెట్టావు కదా ఖుషి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, నన్ను క్షమించండి అమ్మా, మీరంతా కంగారు పడతారని ఈ నిజాన్ని మీ దగ్గర దాస్తున్నాను. అసలు నా మెడలో తాళి కట్టిన వ్యక్తి ఎవరో ఏంటో నేను కనిపెట్టేంత వరకు ఈ విషయాన్ని మీకెవరికీ చెప్పలేను, నన్ను క్షమించండి అని చెప్పి, అమ్మ ఖుషి నువ్వు కూడా నన్ను క్షమించాలి అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత పద ఖుషి లోపలికి వెళ్దామంటూ ఖుషిని తులసి గదిలోకి తీసుకుని వెళ్ళిన తర్వాత అప్పుడు ఖుషి తులసితో, అమ్మ నువ్వు అమ్మమ్మ వాళ్ళకు అబద్ధం ఎందుకు చెప్పావమ్మా? నీ మెడలో నేను చూసింది ఈ లాకెట్ కాదు కదా, రాత్రి అమ్మమ్మ వాళ్ళు వేసుకున్న లాకెట్టే కదా నువ్వు నాకు చూపించావు అని అంటూ ఉంటే అప్పుడు తులసి మెల్లిగా ఖుషి, నా మెడలో ఆ తాళి ఉందనే విషయం దయచేసి ఎవరికి చెప్పొద్దు, ఎందుకు ఏంటి అని ఇప్పుడు నన్నేమీ అడగొద్దు, నేను నీకు ఏమీ చెప్పలేనమ్మా అంటూ తులసి ఖుషికి చెప్తూ ఉంటే, అలాగే అమ్మా, నువ్వు ఏం చేసినా సరే మంచికే చేస్తావు కాబట్టి నువ్వు చెప్పింది చెప్పినట్టుగా నేను వింటాను అని ఖుషి అంటూ ఉంటే, మా మంచి ఖుషి అంటూ తులసి ఖుషికి ముద్దు పెడుతుంది. మరో పక్క జై జానుతో, సరే జాను, నేను ఇక ఆఫీస్కి బయలుదేరుతాను, జాగ్రత్తగా ఉండు, నీకేదైనా ఇబ్బంది కలిగితే వెంటనే నాకు ఫోన్ చేయని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను సరే అండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత సంధ్య అక్కడే నిలబడిపోయి ఉండడంతో, మీరేంటి మీరు ఇంటికి వెళ్ళరా, ఇక్కడే ఉంటారా అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో సంధ్య, వీడికి నేను జానుతో ఏం మాట్లాడతానో, తనకి వీడి మీద ఏం డౌట్స్ వస్తాయోనని అనుమానం అనుకుంటా, అందుకే నన్ను ఇండైరెక్ట్గా వెళ్ళిపోమ్మని చెబుతున్నాడు. అయినా వీడు ఇక్కడే ఉంటాడు కదా, ఏదో ఒకరోజు దొరక్కపోడు అనుకుని సంధ్య, జానుగారు మీకోసమే నేను స్వీట్ తీసుకొచ్చాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి, నేను ఇక బయలుదేరి వెళ్తాను అంటూ తను తీసుకొచ్చిన స్వీట్ని జాను చేతిలో పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత జై, సరే జాను నేను కూడా ఆఫీస్కి బయలుదేరుతాను అంటూ ఇక వెళ్ళే ముందు, జాను నీకు నా మీద ఎటువంటి డౌట్స్ లేవు కదా అని అంటూ ఉంటే, అదేంటండి అలా అడుగుతున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జై, మరేం లేదు, ఇందాక ఇన్స్పెక్టర్ గారు అడిగారు కదా నేను మానసికంగా శారీరకంగా నిన్నేమైనా ఇబ్బంది పెడుతున్నానా అని, నీకు అలా ఏమైనా అనిపిస్తుందా అని చెప్పి జై అడుగుతాడు. దాంతో జాను, లేదండి, మీలాంటి మంచి భర్త నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. ఆ ఇన్స్పెక్టర్ ఏదో తెలియక అలా వాగితే అతను చెప్పిన దాని గురించి నేనెందుకు నమ్ముతానండి? ఈ ప్రపంచంలో నా తర్వాత నేనెవరినైనా అంతలా నమ్ముతానంటే అది కేవలం మిమ్మల్ని మాత్రమే. మీరు నేను వేరు వేరు కాదండి, మనమిద్దరం ఒకటే. మిమ్మల్ని అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టే. నేను ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మీలాంటి మంచి భర్త నాకు లభించలేదు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక జై ఎంతగానో పొంగిపోతూ thanks Janu, సరే జాగ్రత్త అంటూ అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఈ పోలీసులు నా ఇంటికి రావడం మొదలు పెట్టారంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు ఇంటికి వచ్చి మళ్ళీ సెర్చ్ చేస్తారు. ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తల్లో నేను ఉండాలి అనుకొని జై ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్క జాను విశ్వని ఎవరో కోనేటిలో తోసేశారని పోలీసులు చెప్పడంతో విశ్వకు ఎలా ఉందో ఏంటో కనుక్కుందామని చెప్పి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. మరో పక్క విశ్వ కూడా జాను గురించి ఆలోచిస్తూ జానుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. జై ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో జామర్స్ ఆన్ చేసి వెళ్ళటంతో ఇక తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా విశ్వకి అస్సలు ఫోన్ కనెక్ట్ అవ్వదు. మరో పక్క విశ్వకు కూడా జాను ఫోన్ కనెక్ట్ అవ్వదు. జాను, ఒక్కసారి నువ్వు నాకు ఫోన్ చెయ్యి, నీతో ఆ జయగడి గురించి అన్ని నిజాలు చెప్పాలి అని విశ్వ అనుకుంటాడు. మరోపక్క జాను కూడా ఇదేంటి అసలు ఇక్కడ ఏ సిగ్నల్స్ ఉండవా, ఎవరికి ఫోన్ చేద్దామన్నా కూడా అసలు కాలే కనెక్ట్ అవ్వదు, ఆయన ఎప్పుడో సాయంత్రం వస్తారు, అప్పటి వరకు చాలా బోరు కొడుతుంది అని చెప్పి జానుకి ఏం చేయాలో అర్థం కాక టీవీ చూడ్డానికి కూడా బోర్ కొట్టడంతో ఏవైనా బుక్స్ ఉన్నాయేమో చదువుదామని చెప్పి బుక్స్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆ బుక్స్ ఉన్న రూమ్లోకి వెళ్ళిన తర్వాత జానుకి అన్నీ కూడా క్రైమ్ స్టోరీస్ ఉన్న బుక్సే ఉంటాయి. ఇక దాంతో ఆ స్టోరీస్ అన్నీ కూడా చూసి జాను ఇదేంటి అన్నీ కూడా ఇలాంటి బుక్సే ఉన్నాయి, ఆయన ఎక్కువగా క్రైమ్ స్టోరీసే చదువుతారా ఏంటి, అయినా ఈ స్టోరీస్ అన్నీ ఇంత భయంకరంగా ఉన్నాయేంటి, మరి ఒక మనిషిని ఇంతలా హింసిస్తారా అని చెప్పి ఒక బుక్ చూసి చదువుతూ జాను ఆ బుక్ని పూర్తి చేయలేక ఇక అక్కడ పడేస్తుంది. అసలు ఇక్కడ డివోషనల్గా కానీ రొమాంటిక్గా కానీ ఏవైనా బుక్స్ దొరుకుతాయేమో చదువుతామంటే అటువంటి బుక్సే దొరకడం లేదు అని చెప్పి జానుకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ కిందికి వస్తుంది. కిందికి వచ్చిన తర్వాత పైనున్న గదిలో నుండి జై బంధించిన అజ్ఞాత వ్యక్తి సౌండ్స్ చేస్తూ ఉంటాడు. ఇక గదిలో నుండి పదే పదే సౌండ్స్ వస్తూ ఉండడంతో జానుకి బాగా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. ఇదేంటి అసలు పిల్లయితే నిజంగా ఈ విధంగా సౌండ్స్ వస్తాయా, అసలు ఆ రూమ్లో పిల్లితో పాటు ఇంకేమైనా ఉండుంటుందా అని జానుకి డౌట్ వచ్చి ఆ రూమ్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఆ రూమ్కి లాక్ వేసి ఉండడంతో ఆయన కీస్ ఇక్కడే పెడతారు కదా, ఆ కీస్ ఓపెన్ చేసి చూద్దాం అనుకొని కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అదే టైంలో జై ఆఫీస్లో ప్రెజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. దాంతో సీసీటీవీ ఫుటేజ్ని జై చెక్ చేయకపోవడంతో జాను కీస్ కోసం వెతుకుతున్న సంగతి జైకి తెలీదు. అలా జాను కీస్ కోసం వెతికి వెతికి చివరకు ఆ రూమ్కి సంబంధించిన కీస్ని సంపాదిస్తుంది. ఆ రూమ్ కీస్ ఓపెన్ చేయగానే ఇక లోపల నుండి భయంకరమైన సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. జాను లైట్ ఆన్ చేసి చూస్తుంది. అప్పుడు ఆ నల్ల పిల్లి ఒక్కసారిగా జాను పక్క నుండి దూకడంతో జాను ఒక్కసారిగా కేకలు వేస్తూ ఉంటే లోపలున్న వ్యక్తి కూడా జాను అరుపులు విని మరింత గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇదేంటి లోపల నుండి మనిషి సౌండ్స్ వినిపిస్తున్నాయని చెప్పి జాను ఇంకాస్త లోపలికి వచ్చి చూస్తుంది. ఇకప్పుడు పిచ్చివాళ్ళలాగా ఉన్న వ్యక్తి జానుకి కనిపిస్తాడు. వెళ్ళిపో, నువ్వు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే వాడు నిన్ను కూడా నాలాగే బందీని చేస్తాడు. వాడు మంచివాడు కాదు, వాడు నిన్ను కూడా చంపేస్తాడు అని చెప్పి ఆ పిచ్చివాడు జానుకి చెప్పడంతో జాను ఒక్కసారిగా అతన్ని చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఆఫీస్లో ప్రజెంటేషన్ ఇవ్వడం పూర్తవ్వడంతో జై జాను ఏం చేస్తుందా అని చెప్పి ఇంట్లో ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక ఎక్కడా కూడా జాను కనిపించకపోవడంతో జై ఆ పిచ్చివాడున్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అతనికి ఎదురుగానే జాను కళ్ళు తిరిగి పడిపోవడం జైకి కనిపిస్తుంది. దాంతో జై పరుగు పరుగున జాను కోసం ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.